నమస్తే, welcome to yoga flow with Ashwini. ఈ వీడియోలో దేవి ఆసన్లో ఒక సింపుల్ మూమెంట్ చేస్తున్నాం. ఈ దేవి ఆసన్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేశారు అంటే పీరియడ్ ప్రాబ్లమ్స్ మన దగ్గరికి కూడా రావు, థై ఫ్యాట్ కూడా లాస్ అవుతాం. ఇప్పుడు మనం చేసే మూమెంట్ వల్ల బెల్లీ ఫ్యాట్ కూడా రెడ్యూస్ అవుతుంది. క్లాసెస్ రెగ్యులర్గా జరుగుతున్నాయి, ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే ఎలా చేయాలో చూసేద్దాం. లెగ్స్ ఇలా వైడ్ చేసి దేవి ఆసన్కి వచ్చేయాలి. దేవి ఆసన్ నుంచి ముందుకి థైస్లో బాగా స్ట్రెచింగ్ తెలుస్తుంది. 1, 2, ఇలా చేస్తున్నప్పుడు బెల్లీ కొంచెం లోపలికి తీసుకోండి. 3, 4, 5. ఇలా రెగ్యులర్గా 30 రౌండ్స్ ప్రాక్టీస్ చేయండి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్, పీసీఓడి ఏ సమస్య వల్లైనా సరే పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్నాయి అంటే ఈ మూమెంట్స్ సేవ్ చేసుకొని మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈ వీడియో హెల్ప్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. నమస్తే, హరి ఓం.